పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్టు కావడానికి ప్రధాన కారణాలలో మతోన్మాదులే అనుకున్నాం, మత ఉన్మాదులే అనుకున్నాం. మరి క్రైస్తవ్యానికి పడని నచ్చని చీడపురుగులే అజయ్ బాబు గారి అరెస్టుకి కారణం అనుకున్నాం. కానీ అందులో ఒకడు ఇగో ఈ ఫోటోలో మధ్యలో కనిపించే వ్యక్తి మన క్రైస్తవుడు. ఇందులో ఈయన హస్తం కూడా చాలా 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 ఉంది. ఎందుకంటే ఈయన ఆర్సిఎం చర్చికి రోమన్ క్యాథలిక్ సంబంధించిన వ్యక్తి, క్రైస్తవుడు. ఈ కళ్ళద్దాలు పెట్టుకున్న అతను రోమన్ క్యాథలిక్ సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే అజయ్ బాబు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మరియమ్మ గారి బొమ్మల్లో కానీ యేసుక్రీస్తు బొమ్మల్లో కానీ ఏం లేదు, ఒకసారి ఆ బొమ్మలు తీసుకొచ్చి నాకు ఇవ్వండి, వాటిని నా చేతులతో నేనే పగలగొడతా అని అన్నారు. అయితే రోమన్ క్యాథలిక్ ఆర్సిఎం చర్చ్ వాళ్ళు ఏంటంటే మరియమ్మ గారి విగ్రహానికి, యేసుక్రీస్తు విగ్రహానికి ఆ పూల దండలు వేసి, ఊదికడ్డీలు ముట్టించి, కొవ్వొత్తులు ముట్టించి, పూలు చల్లి, కొబ్బరికాయలు కొట్టి మరి ఆ విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ రోమన్ క్యాథలిక్ సంబంధించినటువంటి ఈ ఫోటోలో కనిపించే పెద్ద ఆయన కళ్ళద్దాలు పెట్టుకున్నట్టు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మతోన్మాదులే కాదు, మత ఉన్మాదులే కాదు, ఈ కళ్ళజోడు పెట్టుకున్న ఈ క్రైస్తవుడు అనబడే రోమన్ క్యాథలిక్ ఆర్సిఎం చర్చి అతను కూడా అజయ్ బాబు గారు పైన కేసు వేశాడు. ఆ కేసు వేయడం మూలన ఈయన వేసిన కేసు ఒక దగ్గర నుంచి మొన్న మీరు చూశారు, రవీందర్ రెడ్డి లేకపోతే రవి రెడ్డి అనేసి ఒక హిందూ అతను పెట్టినటువంటి కేసు. ఈ కేసులన్నీ కలిపి ఈరోజు అజయ్ బాబు గారి అక్రమ అరెస్టుకి దారితీసింది. అజయ్ బాబు గారు ఏం తప్పు మాట్లాడాడండి? పొద్దున్న లేస్తే రాధా మనోహర్ దాస్ గాడు, హమారా ప్రసాద్ గాడు, లలిత్ కుమార్ గాడు, కరుణాకర్ సుగుణ గాడు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, ఆ బొక్కల డాక్టరు, ఆ గోపిగాడు, వీళ్ళందరూ మరియమ్మ గారిని, యేసుక్రీస్తుని, బైబుల్ని, పాస్టర్లని, చర్చికి పోయే వాళ్ళని, ఆడవాళ్ళని, భారతదేశంలో లౌకిక విధానం గురించి ఆలోచించక, మత స్వేచ్ఛ గురించి ఆలోచించక బండబూతులు చెవుల్లో నుంచి రక్తాలు కారే అంతగా తిట్టినా కూడా ఒక్కరు కూడా ఒక కేసు పెట్టలేదు, ఒకరిని కూడా జైలుకు పంపలేదు. కానీ మనకి మతోన్మాదులు, మన మీద మతోన్మాదులకి కోపం ఉంది అని ఆలోచించడంలో చాలా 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 తీవ్రత కలిగి ఉన్నాం. అయినా కూడా మన దాంట్లో, మన శరీరంలో, మన బాడీలో ఒకడైనటువంటి ఈ ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ సంబంధించినటువంటి ఈ కళ్ళజోడు పెట్టుకున్న ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన కేసు పెట్టాడు అని అంటే, ఈయన అజయ్ బాబు గారి మీద కేసు పెట్టి కంప్లైంట్ పెట్టాడు అని అంటే చాలా బాధాకరంగా ఉంది. వాస్తవంగా బైబుల్ ఏంటో సరిగ్గా తెలవదని ఒప్పుకున్నాడు ఈ వీడియోలో. ఈ వీడియోలో చాలామంది యూట్యూబ్ ఛానల్లో నుంచి వెళ్ళి నేను వీడియోలు డౌన్లోడ్ చేసి పెడుతున్నాను, అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా ఉంటుందని వీడియో పెట్టలేదు. ఇది రెడ్ టీవీలో ఉంది, కావాల్సి వస్తే మీరు అక్కడికి వెళ్ళి చూడండి ఏమని మాట్లాడుతున్నాడో. నాకు బైబుల్ గురించి అంతగా తెలియదు అన్నాడు. నిజంగానే నీకు బైబుల్ గురించి తెలియదు కాబట్టే తెలిసిన అజయ్ బాబు గారు మరియమ్మ గారి ఫోటోలు కానీ యేసుక్రీస్తు ఫోటోలు కానీ పలగొట్టిన పెద్ద ప్రమాదం ఏం లేదు. ఆయన వాక్యమై ఉన్నాడు, దేవుడు వాక్యమై ఉన్నాడు తప్ప బొమ్మల్లో మట్టి బొమ్మల్లో లేడు అనేసి చెప్పాడు. దాన్ని అర్థం చేసుకోలేనటువంటి ఈ ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ సంబంధించినటువంటి విగ్రహారాధన చేసే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన అజయ్ బాబు గారి మీద కంప్లైంట్ పెట్టి ఈరోజు అజయ్ బాబు గారు అక్రమ అరెస్టు కావడానికి మన క్రైస్తవుడు రోమన్ క్యాథలిక్ సంబంధించిన ఆర్సిఎం చర్చికి వెళ్ళే నామకార్థ క్రైస్తవుడు, బైబుల్ సక్రమంగా తెలియనటువంటి ఈ వ్యక్తి కేసు వేసి ఈరోజు మన క్రైస్తవ ఉద్యమకారుడు సిఎండిఎఫ్ మరి అజయ్ బాబు గారిని మరి అరెస్టు కావడానికి ప్రధాన కారణాలలో ప్రప్రథమైన వ్యక్తి ఈ మధ్యలో కనిపించే కళ్ళద్దాలైన కూడా ఉన్నాడని మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. క్రైస్తవులపైన దాడులు అక్రమంగా జరుగుతూ ఉంటే, ఎవరితోటో యుద్ధాలు చేయడానికి మనం పోరాడుతూ ఉంటే, మన కుటుంబంలో ఉన్నోళ్ళు కూడా మనని ఇలా మరి సంకెళ్ళ పాలు చేయడానికి ఇబ్బందులకు గురి చేస్తున్నారంటే క్రైస్తవ్యం ఎక్కడికి దిగజారిందో ఒకసారి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మరి అజయ్ బాబు గారి గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. ఆయన దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. మరి త్వర త్వరగా నేను వస్తా అనుకునే వాళ్ళు రండి, నా నెంబర్కి కాల్ చేయండి, ఆర్థికంగా సహకరించండి. ఈ డిస్ప్లేలో కనిపించే ఫోన్ నెంబర్కి PhonePe, Google pay అని కొట్టండి. మీరు ఆర్థికంగా సహకరించండి. మరి ఆ కుటుంబానికి చేయూతగా ఉండాలి, చేయూతనివ్వాలి. అజయ్ గారికి దృఢమైన సంకల్పాన్ని అందించాలి. ఏమాత్రం భయపడకుండా క్రైస్తవ్యం కోసం మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా అతను ఉద్యమించేలా మనం పోరాడాలని, వారి కుటుంబాన్ని మనం ఓదార్చాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Praise lord. నేను మీ ఆదర్ల రవి.